Hi hello good evening, welcome back to Sri kitchen. ఈరోజైతే టేబుల్ మీద ఉండే సాల్ట్ బాక్స్ ఎంటీ అయిందండి. సాల్ట్ బాక్స్లోకి సాల్ట్తో పాటు ఏదో ఒక karapodi కంపల్సరీగా ఉండాల్సిందే కదా. దానికోసం అయితే ఈరోజు పప్పులతో karapodi అయితే చేయబోతున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe my channel, watch my video, share with your friends and family members. పప్పుల karapodi కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు. ఇవైతే పప్పు దినుసులు తీసుకుంటున్నాను. వీటితో పాటు చింతపండు, జీలకర్ర, మిరియాలు తీసుకుంటున్నాను. వీటిలోకి ఎండుమిర్చి కూడా తీసుకుంటున్నాను. ఈ పప్పుల karapodi అనేది హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పప్పుల karapodi అనేది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, మార్నింగ్ పల్లీల చట్నీతో పాటు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులోనికి ఒక కప్పు వరకు తీసుకున్న శనగపప్పును వేయించుకుందాము. శనగపప్పు వేయడానికి కొంచెం టైం పడుతుంది, అయినా కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం వలన మనకి మంచి సువాసన అనేది వస్తుంది. కొంచెం రెడ్గా ఎగే వరకు తిప్పుతూ ఉండాలి. లోపల పచ్చిదనం అంతా పోయే వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. అదేవిధంగా మినపప్పు, మినపప్పు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదండి. ఎముకల బలానికి చాలా ఉపయోగపడుతుంది ఇది. వీటిని సున్నుండలు లాగా కూడా తయారు చేసుకొని తింటారు కదా. ఈరోజు ఈసారి karapodi లాగా తయారు చేసుకొని చూడండి. ఇవి కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా కందిపప్పు, కందిపప్పులో మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయి. ఎదిగే పిల్లలకు ఈ మిన కందిపప్పు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ కందిపప్పు కూడా ఎర్రగా వేగిన తర్వాత అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా పెసరపప్పు, పెసరపప్పుని వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఎక్కువగా వాళ్ళ డైట్లో చేర్చుకున్నట్లయితే వారికి కావాల్సిన లాభాలు అనేవి చేకూరుతాయి. వీటిని కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఈ పెసరపప్పు వేయిస్తుంటేనే మనకు వచ్చే సువాసనతో అలాగే తినాలనిపిస్తుంది. వీటిని karapodiలాగా చేసుకున్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే కళాయిలో పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ఒక పది పన్నెండు ఎండుమిర్చిని అయితే వేయించుకోవాలి. వీటిని వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు జీలకర్ర, మిరియాలని కూడా లైట్గా వేయించుకోవాలి. చింతపండును కూడా వేయించుకోవాలి. తడి అనేది ఉండకూడదు, అందుకనే మనము కొంచెం వేయించుకొని ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఎండుమిర్చిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాము. ఇందులోనికే చింతపండు కూడా వేసుకోవాలి. పప్పు దినుసులు ఇలా ఎర్రగా అన్నిటిని ఒకే విధమైన కలర్లో వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చింతపండు తీసుకొని అందులో వేసుకుందాము. మనము చింతపండు కూడా వేయించుకోవడం వలన మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత కూడా మనకి పేస్ట్ లాగా అయితే అవ్వదండి, ఇలా పొడి పొడిగానే వస్తుంది. ఇప్పుడు ఇందులోనికే మనం వేయించుకున్న పప్పు దినుసుల్ని వేసుకుందాము. పెసరపప్పు, మినప్పప్పు, శనగపప్పు, కందిపప్పు ఈ పప్పులన్నింటిని వేసి ఒక్కసారి అయితే మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి మెత్తగా ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని రోజు మనం ఇడ్లీలోకి, దోశల్లోకి వేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. అలా యూజ్ చేయాలంటే మనకి టేబుల్ మీద ఉన్న మన సాల్ట్ బాక్స్లో పెట్టినట్లయితే ఈజీగా వేసుకోవడానికి వీలుంటుంది. ఇందులోనే పింక్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మేము రెండు రకాల సాల్ట్ని యూజ్ చేస్తాం కాబట్టి పింక్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. దీనిలో కూడా స్పూన్ పెట్టి మూత పెట్టి ఆ ట్రేలో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వైట్ సాల్ట్ కూడా వేసుకుందాము. ఎవరికి ఏ సాల్ట్ ఇష్టం ఉంటే అది యూజ్ చేయొచ్చు. పింక్ సాల్ట్ హెల్త్ పరంగా మంచిది అని అది కూడా యూజ్ చేస్తున్నాము. ఈ విధంగా లాస్ట్ దాని లాస్ట్ బాక్స్లో ఉన్నటువంటిది సోంపు అండి. అన్నం తిన్న తర్వాత డైజెషన్ అవ్వడానికి మనం
ఒక టేబుల్ స్పూన్ సోంపుని యూస్ చేసినట్లయితే.
ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా మీ పప్ సాల్ట్ ట్రేలో ఏమేమి అయితే కారపొడులు వాడతారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.